హాయ్ ఫ్రెండ్స్, తోటకాడికైతే వచ్చినాము. మేమైతే దీంట్లో అలసిందలు, టమోటా, మిరపకాయ, మళ్ళీ మనకు కావాల్సిండేవన్నీ కూరగాయలన్నీ నాటుకున్నాం అనమాట. ఇంకా మనకి ఇంటికి కావాల్సినవి అయితే ఇంకా గనిసిగడ్డలు కూడా కావాలి కాబట్టి మనమైతే కొనుక్కొచ్చుకు కొనుక్కొచ్చుకొని తినేదానికంటే మనకు తోట ఉంది కాబట్టి మనమైతే పెంచుకోవడమే బెటర్ అనుకుంటున్నాను నేనైతే. ఇంకా మనం ప్రతి ఒక్క తరకారీను మనమే పెట్టుకుంటే ఇంకా బాగా మంచిగా ఉంటుంది. ఇంకా బయట అంటే కొన్ని దాంట్లకైతే మనమైతే organic గా పండించుకుంటాం అనమాట. కొందరైతే మందులు కొట్టి అమ్ముతారు. ఇంకా మనకు ఖాళీ ప్లేస్ ఉంది కాబట్టి డ్రిప్ అయితే పరిచేసి టమోటా, మిరప, కొత్తిమీర, ఇంకా మునగ చెట్లు ఉన్నాయి. అంటే మునగాకు కూడా, అంటే కొందరు నుగ్గాకు అంటారనమాట. అది కూడా చారు చేసుకుని తింటే చాలా బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగా అవుతుంది, చాలా మంచిదనమాట. ఇంకా గనిసిగడ్డలు కూడా చాలా మంచిది. కొందరైతే కొందరు సైడ్ అయితే బాగా తింటారు గనిసిగడ్డలు. అది కూడా నాటుకున్నాం అనమాట పైరి. చూడండి, ఇదైతే బోరు. ఇంకా డ్రిప్పులకైతే వదులుతాము నీళ్ళు. ఇంకా రోజు నీళ్ళు కట్టాలంటే కుదరదు కాబట్టి చూడండి మునగ చెట్టు ఇది కుదరదు కాబట్టి.